మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాచస్పతి బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ ఫిబ్రవరి పదిహేడున అందరూ అనుకున్నట్టేగానే మంగళవారం అమావాస్య, పైగా సూర్యగ్రహణం కూడా ఉందని అన్ని అంటున్నారు. అది సోషల్ మీడియాలో కూడా వైరల్ అయిపోతుంది. సో ముఖ్యంగా మీ పరంగా వస్తే అసలు మంగళవారం చాలా మంది కీడుతో సమానం అని చూస్తుంటారు, పైగా ఆ రోజు అమావాస్య వచ్చింది, పైగా సూర్యగ్రహణం అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అంటారు? దీని ప్రభావం మన భారతదేశంలో ఉందంటారా ఏంటి ఒక్కసారి?
అమ్మ, అందరికీ ఉపయోగపడేటటువంటి చాలా ఉత్తమమైనటువంటి విషయాన్ని ఆ గ్రహాలు నీ చేత అడిగిపిస్తున్నాయని నేను ఉద్దేశపూర్వకంగా చెబుతున్నాను. ఎందుకంటే మాఘమాసంలో ముఖ్యంగా ఈ మాస మాఘమాసంలో అందరూ కూడా చాలా విశేషమైనటువంటి స్నానాదులు చేసుకుంటూ, నదులు కావచ్చు, సముద్ర స్నానాదులు కావచ్చు, నిత్యము ఏదో ఒక దైవారాధన ఎక్కువ చేసుకుంటూ చాలా పండగలు దాటి వచ్చేసాం.
అవును,
విశేషమైన పండగలన్నీ దాటి వచ్చేసాం. వచ్చి వచ్చి చివరిగా అమావాస్య రోజున ఎదురు ఎదురు మనకు ఒక చిన్న ప్రశ్న అవగతం అవుతుంది. అసలు ఏంటి పరిస్థితి? అమావాస్య ప్రతి నెల వస్తూనే ఉంటుంది, ప్రతి నెల రవిచంద్రులు కలుస్తూనే ఉంటారు. కానీ కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు, ఈ రవి ఆల్రెడీ మనకి పదమూడవ తారీఖే వచ్చి కూర్చున్నాడు. చంద్రుడు తిరుగుతూ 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 వచ్చి వచ్చి ఇప్పుడు ఆయన కూడా కూర్చుంటేనే అమావాస్య వస్తుంది. రవిచంద్రులు కలిస్తే అమావాస్య వస్తుంది. రవి ధనిష్టా నక్షత్రము, చంద్రుడు ధనిష్టా నక్షత్రము, రాహువు చూస్తే శతభిష నక్షత్రము. అంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే రవిచంద్రులకి ఇద్దరికీ కూడా రాహు యొక్క నక్షత్రంలో సేమ్ డిగ్రీస్లో టచ్ అయితేనే మనకి గ్రహణాలు పడతాయి. సరే, భూమి మీద ఉన్నటువంటి అంటే మన భూగోళంలో అటు పన్నెండు గంటలు ఇటు పన్నెండు గంటలు ఉంటుంది. కొన్ని దేశాలు అటుంటాయి, కొన్ని దేశాలు ఇటుంటాయి. అది సర్వసాధారణం, మనం దాన్ని తప్పు పట్టక్కర్ల. ఇక్కడ చంద్రోదయం వస్తే రాత్రి అయితే అక్కడ సూర్యోదయం పగలవుతుంది. ఇక్కడ మరి సూర్యోదయాన్ని నుంచి సూర్యాస్తమయం వరకు మనకి ఎక్కడా కూడా మరి నక్షత్రాలు టచ్ కావట్ల. రాహుతో సేమ్ డిగ్రీలో టచ్ అయినప్పుడే మనకి సూర్యగ్రహణం పడుతుంది సూర్యాస్తమయం లోపల. కాబట్టి ఎక్కడా పట్ల. సరే, దేశ భూగోళానికి అవతల పక్క ఆ సమయం ఉండుండొచ్చు కాబట్టి, అంటే శతభిష నక్షత్రము ఎక్కడో అక్కడ టచ్ అయ్యి ఉండొచ్చు, అక్కడ గ్రహణం పడుతోంది కొన్ని దేశాల్లో, కొన్ని ప్రదేశాల్లో. సరే, ఇక్కడ చూస్తే ముఖ్యంగా మన ఇండియా భరతఖండంలో కుంభరాశిలో రవి, చంద్ర మరియు బుధగ్రహము. ఆల్రెడీ బుధగ్రహము అనేటటువంటిది మనకి ఈ పదిహేడవ తారీఖున బుధగ్రహము అట్లాగే శుక్రగ్రహము, చంద్ర, రవి, రాహు, బుధ, శుక్ర ఈ ఐదు గ్రహాలు కూడా కుంభరాశిలో పంచగ్రహ కూటమిగా మనకి కలుగుతున్నాయి. ఎదురుకుండా ఉన్నటువంటి కేతువు, ఎదురుకుండా ఉన్నటువంటి కేతువు కూడా లెక్కేస్తే షష్టగ్రహ కూటమి. అంటే ఒక రాశిలో గ్రహాలు ఉండటమే కాకుండా ఇంకో రాశి నుంచి గ్రహం చూస్తోంది. ఒక రకంగా గురుడు కూడా వీళ్ళందరినీ చూస్తున్నాడు తొమ్మిదవ దృష్టితో, ఎక్కడా మిథునంలో ఉండి. కాబట్టి కొంతవరకు మనకి నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది. అమావాస్య అయ్యుండి మనకి సూర్యగ్రహణం లేదమ్మా, వేరే దేశాలకు ఉంది, దాన్ని పక్కన పెట్టండి. కానీ అమావాస్య మంగళవారం అయింది.
అవును.
మంగళవారానికి అధిపతి కుజుడు. ఆ రోజు నక్షత్రం కూడా చంద్రుడు ధనిష్టా నక్షత్రం, అది కూడా కుజ నక్షత్రం. తర్వాత సాయంత్రం మూడున్నర నాలుగు తర్వాత శతభిష నక్షత్రంలోకి చంద్రుడు మారుతున్నాడు. అంటే చంద్రుడు రాహువు డీప్ కంజంక్షన్లో కలుస్తున్నారు ఈవినింగ్, మంగళవారం ఈవినింగ్ సాయంత్రం. కాబట్టి అది వాయుతత్వపు రాశి కాబట్టి ఈ రవి, చంద్ర, బుధ, శుక్ర, రాహుగ్రహాలు కలవటం ద్వారా కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా మన భూగోళానికి ఎక్కడో అక్కడ వాయు సంబంధిత సమస్యలు, అట్లాగే భూకంపాలకు సంబంధించినటువంటి పరిస్థితులు. ఎందుకంటే కుజుడు ఉచ్చస్థితిలో మకరంలో ఉన్నాడు కదా, భూతత్వ రాశిలో ఎక్కడో అక్కడ భూ సంబంధిత అలజడులు అంటే భూకంపాలు, వాయు సంబంధితమైనటువంటి ప్రమాదాలు కావచ్చు, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి కొన్ని సూక్ష్మ క్రిమికీటకాదుల వలన ఆ వాయువులో వ్యాప్తి చెందేటటువంటి కొన్ని అనారోగ్య సూచనలకి సంబంధించినటువంటి పరిస్థితులు, అట్లాగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి సంబంధించి మనుషులకి కానీ లేకపోతే జీవులకి కానీ ఎక్కడో అక్కడ ఏదో రకమైనటువంటి ఇబ్బందులు కలిగి కొన్ని ప్రాణాలకి ముప్పు రావటము. ఎందుకంటే అమ్మ శాస్త్రం ఏం చెబుతోందంటే కొన్ని గ్రహాలు కలవటం వలన రక్తపాతం జరుగుతుంది, ప్రమాదాలు జరుగుతాయి, భూకంపాలు, జల సునామీలు, వాయుపరమైనటువంటి ఎన్నో ప్రమాదాలు జరుగుతాయని శాస్త్రమే చెబుతోంది. ఈ వీటితో పాటుగా ఆ రోజు మంగళవారం అయింది. మంగళవారానికి అధిపతి కుజుడని చెప్పాం కదా. కుజుడు ప్రమాదాలకి కారకుడు, యుద్ధాలకి కారకుడు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి అస్త్రశస్త్రాలకి కారకుడు, నెగిటివ్ మొత్తానికి కూడా కుజుడు కారకుడు. మరి అలాంటిది ఆయన నక్షత్రంలో ఉన్నటువంటి గ్రహాలు, రాహు యొక్క నక్షత్రంలో ఉన్నటువంటి గ్రహాలే మనకి నాలుగు ఉన్నాయి అక్కడ.
అవును.
ఒక్క గ్రహం ఒక్కటే, బుధుడు ఒక్కటే వేరే నక్షత్రంలో, పునర్వసు నక్షత్రంలో సేఫ్ జోన్లో ఉన్నాడు ఆయన. కానీ ఆయన కూడా రాహుతో కలిశాడు కాబట్టి వ్యాపారపరంగా కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందులు, అట్లాగే ఆర్థికపరమైనటువంటి సెన్సెక్స్, అది బంగారం కావచ్చు, వెండి కావచ్చు, లేకపోతే స్పెక్యులేషను, షేర్స్ షేర్స్కి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, లేకపోతే భూ కబ్జాలకి భూములకి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి గొడవలు కావచ్చు, వేరే చోట మిలిటెంట్లు కావచ్చు, ఉగ్రవాదులు కావచ్చు, నక్సలైట్లు కావచ్చు, ఎవరో ఒకళ్ళు మన యొక్క ఇండియాకి ఉత్తర భాగము అట్లాగే ఈశాన్య భాగానికి మధ్యలో, అది రష్యా కావచ్చు, టిబెట్ కావచ్చు, అదే కాశ్మీరు ఇటు సైడ్ కావచ్చు, కజకిస్తాను, ఇంకా కొన్ని ఉన్నాయి, పాకిస్తాను కాకుండా ఇటు సైడు కొన్ని దేశాలు. ఆ దేశాలలో కంపల్సరీ కర్ఫ్యూ వాతావరణాలు కానీ, అలజడులు కానీ, గొడవలు కానీ, లేకపోతే యుద్ధ ప్రమాద భరితమైనటువంటి సమస్యలు కానీ, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఈ యొక్క అమావాస్య రోజున జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రతి మనిషి కూడా భయంతో బిక్కుబిక్కుమంటూ ఉండేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ఆత్మనిగ్రహం కోల్పోతారు, మానసిక క్షోభ ఏర్పడుతుంది. అట్లాగే కొంతమంది వ్యాపారంలో అనుకోకుండా వాళ్ళు పెట్టిన పెట్టుబడులన్నీ దిగజారిపోవటము. మరి అంతే కదమ్మా, వ్యాపారస్తులందరూ కూడా షేర్స్లోనే పెట్టుకుంటారు కదా. అట్లాగే ఈ బంగారము వెండి కొన్నటువంటి వాళ్ళకి పూర్తిగా తగ్గనన్న తగ్గుతుంది, లేదా ఉన్నట్టుండి మళ్ళీ అది వరకు ఉన్న రేట్ల కన్నా ఇంకా ఎక్కువ పెరిగే అవకాశాలు ఉండొచ్చు. ఇక్కడ గురుడు యొక్క దృష్టి కూడా లెక్కలోకి తీసుకోవాలమ్మా. కాబట్టి రకరకాల ఫ్లక్చుయేషన్స్ మధ్య మన ఇండియాలో మనల్ని మనం కాపాడుకోవటానికి మంగళవారం కాబట్టి ఉదయం పూట ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీ ఆదిత్య హృదయాన్ని ఒక ఆరు సార్లు చదవండి. ఆ తీర్థము చక్కగా ఇంటిల్లిపాది చదివిన తర్వాత నెత్తి మీద చల్లుకొని తీర్థం తీసుకోండి. అట్లాగే ఇక్కడ కుజుడితో సంబంధం ఉన్నటువంటి గ్రహాలు, కుజరాహుల యొక్క సంబంధం ఉంది కాబట్టి తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆ రోజున అమావాస్య పుట్టినటువంటి వాళ్ళు, అమావాస్య రోజున వివాహం కానటువంటి వాళ్ళు, జాతకాలు జన్మజాతకాలలో కుజదోషాలు ఉన్నటువంటి వాళ్ళు, రాహుకేతు గ్రహాలతో కూడినటువంటి సర్పదోషాలు కలిగినటువంటి వాళ్ళు, అమావాస్య తిథి రోజున జన్మించి ఎన్నో ఇబ్బందులు, అంటే ఒక రకంగా స్త్రీలు రజస్వలు అయి ఉంటారు అమావాస్య రోజున. అట్లాగే అమావాస్య రోజున జన్మించిన వాళ్ళు ఉంటారు, అమావాస్య రోజున చనిపోయిన వాళ్ళు ఉంటారు ఇళ్లలో. వీళ్ళందరూ కూడా ఈ రోజున మళ్ళీ వాళ్ళకి వేరే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగకుండా, కొంతమందికి ఆ వ్యాపారంలో ఎదుగుతున్నా చక్కగా చూడడానికి బాగున్నా వాళ్ళ మీద కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఈ అమావాస్య మంగళవారం ప్రపంచంలో ఎక్కడ జరుగుతున్నా ఇక్కడ కూడా కొంతమంది ఇలా చేసేవాళ్ళు ఉంటారు, శక్తి ఉంటుంది కాబట్టి మనం ఆ శక్తిని కూడా గమనించాలమ్మ, గుర్తించాలి. కాబట్టి ఆ శక్తుల్ని ప్రభు ప్రబలం చేసేటటువంటి శక్తికరమైన రోజు మంగళవారం. అంటే మనం మంగళవారం ఆదివారం బయటికి వెళ్ళి వస్తే గురువారము ఎన్నో రకాలైనటువంటి దిష్టిలు తీసుకుంటూ ఉంటాం, కాళ్ళు కడుక్కుంటూ ఉంటాం, భయంతోనే ఉంటాం ఒక రకంగా. మరి తెల్లారులేస్తే మనకి నాలుగు నెలబడి చూస్తూనే ఉన్నాము విపరీతమైనటువంటి ప్రమాదాలు. వీటన్నిటికీ కారణం గ్రహకూటమి. మరి ఇప్పుడు వస్తున్నటువంటి గ్రహకూటమి ఈ నాలుగు పంచభూతాలు కూడా ఎక్కడో అక్కడ మనల్ని వెక్కిరించేటటువంటి రోజు, ఎక్కడో అక్కడ సమస్య వచ్చేటటువంటి రోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉదయం ఆదిత్య హృదయంతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకము, సుబ్రహ్మణ్యేశ్వర యొక్క అష్టోత్తరము ఎరుపు కుంకుమతో పూజ చేయటము, అట్లాగే ఎరుపు పుష్పాలతో గులాబీ కానీ మందార పూలతో కానీ చేయటం ద్వారా తండ్రి యొక్క ఆరోగ్యము, వ్యాపారంలో చక్కటి ప్రతిభ, అనుకూలత, అట్లాగే ఎవరైతే డబ్బు పరంగా ఇబ్బందులు పడుతున్నారో లేకపోతే భూ కబ్జాల పరంగా ఇబ్బందులు పడుతున్నారో వారికి ఆ సమస్యలు తొలగిపోవటానికి ఆ రోజు చేసే పూజ మీకు చాలా ఉపయోగపడుతుంది. సాయంత్రం పూట ఎవరైతే గనక మతి స్థిమితం లేక బాధపడుతున్నారో, నరాల వీక్షణలో బాధపడుతున్నారో, బుద్ధి సరైన సమయానికి పనిచేయక వ్యాపారంలో ఇబ్బందులు పడుతున్నారో, భార్యాభర్తల మధ్య కొన్ని పాతకాలం ఉన్నటువంటి కొన్ని ఇల్లీగల్ సమస్యల వలన భార్యాభర్తల మధ్య కాస్త గొడవలై విడిపోయి ఉన్నారో, వీలుంటే వారిద్దరూ కలిసి మానస్ మనస్ఫూర్తిగా వాళ్ళిద్దరు కలవాలనుకుంటే కొంతమంది కలిసి ఒక దేవాలయంలో కానీ ఇంట్లో కానీ లలితా అమ్మవారి యొక్క త్రిశతి నామాన్ని జపించండి. సరే, లలితా సహస్రనామం ఎట్లయినా చేసుకుంటారు. లలితా త్రిశతి అష్టోత్తరాన్ని, లలిత అష్టోత్తరాన్ని గనక పసుపు కుంకంతో అమ్మవారికి అర్చన చేసి ఆ బొట్టును పెట్టుకోండి. పెళ్లి కాని స్త్రీలు, సంతానం కావాలనుకునే వాళ్ళు, విడిపోయినటువంటి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ ప్రాంతాల్లో కూర్చొని అమావాస్య రోజున మీకున్న సమస్యను చెప్పుకొని చేయటం ద్వారా కంపల్సరీ ఆ సమస్యకి విరుగుడైతే దొరుకుతుంది. మనకి లాభాలు కోట్లు లాభాలు రావక్కర్లేదమ్మా, మనకున్న దోషాలు పోవడానికి మాత్రమే ఈ పూజలు చేయాలి. అర్థమైందా? కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మనకేంటంటే ప్రతి అమావాస్యకి నా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నేను ప్రతి నెల చేసేటటువంటి నవగ్రహ నక్షత్రాలు దోషాలు ఉన్నవాళ్ళు స్వల్ప దక్షిణతో చేసేటటువంటి హోమం నేను ఒకటి పెట్టుకుంటాను. ఈసారి మరి మహాశివరాత్రి అయిపోయిన తర్వాత వచ్చేటటువంటి శివరాత్రిన నేను ఆల్రెడీ చెప్పి ఉన్నాను నెల క్రితం, ఏమని, మృత్యుంజయ పాశుపత రుద్రహోమం చేస్తున్నాను అని చెప్పి. కాబట్టి నవగ్రహ నక్షత్ర సహిత మృత్యుంజయ పాశుపత హోమంతో పాటుగా ఇందాక చెప్పినటువంటి ఆ సంతానపరమైనటువంటి దోషాలు ఎదుర్కొనే వాళ్ళకి, వివాహం కానటువంటి యువతీ యువకులు ఎవరికైనా కానివ్వండి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేని వాళ్ళకి, వ్యాపార నష్టాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి, పిత్రార్జిత ఆస్తుల్లో అటు ఇటు అన్నదమ్ములు కొట్టుకుంటూ కోర్టు కేసుల్లో డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టుకుంటున్న వాళ్ళకి, ఇట్లా ఏదైనా సమస్యలు ఉండి వారు గనక ఎవరైనా కర్కాటక రాశి కానీ, సింహరాశి వారు కానీ, వృశ్చిక రాశి వారు కానీ, మకరము, కుంభము, మీనము ఈ రాశుల వారు గనక ఎవరైనా ఉండి ఉంటే, ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాల్లో ఎవరైనా ఉండి ఉంటే తప్పకుండా నేను చేసేటటువంటి ఈ యొక్క హోమంలో చక్కగా పాల్గొనండి. ఆ రోజు యొక్క విశిష్టత, అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కూడా చక్కగా ఈ హోమానికి సంబంధించి గోత్రనామాదులు ఇచ్చి పాల్గొంటే చాలా మంచిదమ్మా. దానికి ఆ రోజున చేసేటటువంటి ఈ మృత్యుంజయ పాశుపత హోమము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమము, ముఖ్యంగా హనుమంతుడి యొక్క హోమము, ఎందుకంటే ఇప్పుడు అసలైనటువంటి రంగం ప్రారంభమయ్యేది ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి.
ఆ రోజు పంచగ్రహ కూటమి.
అసలైన పంచగ్రహ కూటమి అది. చంద్రుడే ఉందమ్మా, వాళ్ళు ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు, పంతొమ్మిదికి వెళ్ళిపోతాడు ఆయన. చంద్రుడు మళ్ళీ తిరుగుతూనే ఉంటాడు ఆయన. కానీ ఈ పంచగ్రహ కూటమి దాదాపు ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి నా పీఠంలో ప్రత్యేకించి ఈ ఏడు రోజులు ఈ పంచగ్రహ కూటమి దోష పరిహారార్థమై, తర్వాత మళ్ళీ బుధుడు వెళ్ళిపో కొన్ని గ్రహాలు మారిపోతాయి. అందుకని కంపల్సరీ ఈ యొక్క కూటమి దోషం పోవటానికి నేను ప్రత్యేకించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క సర్పసూక్త పారాయణ ఏడు రోజులు చేస్తున్నానమ్మా. కుజుడికి రాహుకేతువులకి, అంటే సర్పదోషాలు కుజదోషాలు ఉన్న వాళ్ళ కోసము ఈ యొక్క సర్పసూక్త పారాయణము కుజరాహుకేతువులకి జపం చేసి చివరి అంటే ఒక రెండో తారీఖు రోజున స్వామివారికి సంబంధించినటువంటి సర్పసూక్త హోమం చేయాలని సంకల్పం అయితే చేసుకున్నాను. కాబట్టి ఎవరైనా ఉంటే చక్కగా అనుకూలమైనటువంటి స్వల్పయుక్తంగా ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేసి, ఎందుకంటే ఇండివిజువల్గా చేసుకోవాలంటే చాలా విపరీతమైనటువంటి ఖర్చు అవుతుంది కాబట్టి పీఠం తరపున నా వంతుగా నేను పది మందికి లాభం కలగటానికి, వారికి వృద్ధి కలగటానికి చేసే ప్రయత్నంలో ఎవరైనా సహకారం అందించవచ్చు. ఎవరైనా వారి గోత్రనామాలు ఇస్తే నేను చేసి పెడతాను. కాబట్టి ఆ ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఒకటి రెండు తారీఖు వరకు కూడా చాలా విశేషము. తర్వాత వచ్చేటటువంటి పౌర్ణమి చంద్రగ్రహణం రోజున హోమం ఉంటుంది. అది నేను తర్వాత మళ్ళీ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మాత్రం అమావాస్య రోజున ఇందాక నేను చెప్పినట్లుగా చక్కగా చేయండి. ఎవరైనా సరే వారి పితృదేవతల యొక్క శాంత్యర్థం అమావాస్య కూడా కలిసి వచ్చింది కాబట్టి ఆ కొంతమంది అమావాస్య రోజు చనిపోయిన వాళ్ళు కొన్ని నక్షత్రాలు ఉంటాయమ్మా. ఆ ఆ దోషభూయితమైన నక్షత్రాల్లో చనిపోయిన వాళ్ళ ఇళ్లల్లో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. అట్లాగే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే నాకు ఎంతోమంది నాకున్న అనుభవంలో చెప్తూ ఉంటారు కాబట్టి చెబుతున్నా, అది ప్రభావం అమావాస్య ప్రభావం, నక్షత్ర దోష ప్రభావం. కాబట్టి ఇలాంటి రోజుల్లో ఏదైనా ఇలాంటి పూజలందు పాల్గొన్నా కూడా వారికి శుభం కలుగుతుంది. అదంతటితోనే ఆ యొక్క ఆ దోషం అనేది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. బ్రాహ్మడికి ఎవరికైనా సరే చక్కగా స్వయంపాక దానం తృప్తిగా తీసుకువెళ్ళి వాళ్ళ పేర్లు ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేర్లన్నీ చెప్పుకొని బ్రాహ్మడికి చక్కగా దక్షిణతో కూడినటువంటి స్వయంపాక దానం ఇవ్వండి. ఇక పూజలు పునస్కారాలు మీరు చేసేవి మీరు చేయండి. ఏదైనా చేయించుకోదలుచుకుంటే మటుకు నా యొక్క పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి. మన వంతు సహకారం మనం అందిస్తూ సర్వే జనా సుఖినో భవంతు అనేటటువంటి నానుడితో అందరూ బాగుండాలి, వాళ్ళల్లో మనం ఉండాలనే ఉద్దేశంతో చేసే ఈ పూజ హోమాలు పూజాధికల్లో ఎవరైనా పాల్గొనే అవకాశం తీసుకున్నామా. ఏదైనా అమావాస్య చాలా ఘోరమైనటువంటి విపత్తుల్ని ప్రపంచానికి ఇవ్వబోతోంది కాబట్టి ఎవరి వంతు వాళ్ళు చేసేటటువంటి దైవధ్యానం వలన కాస్తన్నా మనం మన భూమిని మనం రక్షించుకోగలుగుతామని చెప్పి ఒక గురువుగా నేను నా వంతుగా నేను చెప్తున్నాను.
గురుగారు, ముఖ్యంగా ఆ సూర్యగ్రహణం ఉంది కాబట్టి ఆ రోజు అది మన భారతదేశంలో కనిపించట్లేదని చెప్పారు. ఒకవేళ కనిపిస్తే మనం గర్భిణీ స్త్రీలు బయటకు రాకూడదని ఇలాంటివి కొన్ని నియమాలు ఉండుంటాయి కదా. మరి ఇప్పుడు ఎక్కడో సూర్యగ్రహణం కనిపిస్తుంది, మరి మన దేశంలో ఉన్న గర్భిణీ స్త్రీలు ఏమన్నా పాటించవచ్చు అంటారా? నియమాలు బయటకు రాకుండా ఉండడం కానీ, పట్టు విడుపు స్నానాలను అంటూ ఉంటాం కదా, ఇలాంటివి ఏమైనా ఉంటాయంటారా మరి?
లేదమ్మా, మనకి ఇక్కడ అసలు గ్రహణం అనేటటువంటిది పంచాంగంలో ఎక్కడ ఇవ్వలేదు, ఆ స్పర్శ తగలట్లేదు కదా. గ్రహణ స్పర్శ మన ఇండియాకి లేనప్పుడు మన ఇండియా మీద మామూలుగా ఆ కిరణాలు ఏం పడవు, నెగిటివ్ కిరణాలు పడవు. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. గర్భిణీలైనా చెప్పాను కదమ్మా, సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేసుకుంటూ ప్రశాంతంగా ఉండండి. ఇప్పుడు బయటికి వెళ్తున్నారు అంటే వాళ్ళకి దానికి తగ్గట్టుగా చేసుకొని వెళ్ళటం వలన పోయేదేం లేదు. రేపు మనకి ఫిబ్రవరి మార్చి మూడో తారీఖు వచ్చే పౌర్ణానికి మాత్రము కొన్ని సూచనలు ఉన్నాయి. అది తర్వాత మనం చెప్పే నెక్స్ట్ వీడియోలో నేను ఎలా ఆచరించాలి, ఏమేం చేయాలనేది నేను చెప్తా. ఇప్పుడు మాత్రము ఎవరి సెల్ఫ్ కోసము, ఎవరి ఆరోగ్యం కోసము, మనశ్శాంతి కోసము, వారి ఇంటి యొక్క సౌభాగ్యం కోసము, ప్రపంచం కోసము, సర్వేజనా సుఖినో భవంతు కోసము అందరూ ప్రతి ఒక్కళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. మనకి కలిగే ఎన్నో విపత్తులు, యుద్ధ భయాల నుండి మనల్ని మనమే కాపాడుకోవాలి. కాబట్టి తప్పకుండా ఈ పూజాధికాలు చేసుకోండి.
గురుగారు, మొత్తం మీద మాకున్న చాలా డౌట్స్ని క్లియర్ చేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.